నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మహిళల అభ్యున్నతే ప్రభుత్వ లక్ష్యమని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పేర్కొన్నారు. సోమవారం రాష్ట్ర గ్రంథాలయ ఆవరణంలో మెప్మా అర్బన్ మార్కెట్ సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేద మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం అనేక పథకాలను అమలు చేస్తుందన్నారు. అందులో భాగంగా ఈ ఏడాది దీపావళి నుండి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందించేందుకు చర్యలు చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా అధికారులు వి శ్రీనివాస్ నాయక్, ప్రభావతి, లత తదితరులు పాల్గొన్నారు.
పెద్దది పెట్టేవాళ్ళు
ఏమండి, స్పేస్ సరిపోవట్లేదు సార్. అది స్టేడియం వైపు అటు మారుస్తాం.
స్టేడియం వైపు పెట్టడానికి ముందు
మా నువ్వు ఏమి ఇవ్వద్దమ్మా, పక్కరా. Okay sir.
మహిళల అభ్యున్నతి కోసం ఏర్పాటు చేసినటువంటి డ్వాక్రా గృహ గ్రూప్స్, ఎస్హెచ్జి గ్రూప్స్ ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు వేలాది మంది మహిళలకు జీవనోపాధి కల్పించేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు ప్రతి గ్రూప్ కూడా ఇరవై లక్షల రూపాయలు రుణ సదుపాయాన్ని కల్పించడం, వాళ్ళందరూ కూడా తమ కాళ్ళ మీద తను నిలబడేటువంటి విధంగా అనేక రకాలుగా వస్తువులను తయారు చేయడంతో పాటు వాళ్ళందరూ కూడా హోల్సేల్ కానీ రీటైల్ కానీ వ్యాపారాలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు పెద్ద ఎత్తున మహిళలకు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి విధంగా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ని మరింత పటిష్టంగా ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి విధంగా అనేక కార్యక్రమాలను తీసుకోబోతా ఉన్నాయి. వాటిని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని రాబోయేటువంటి రోజుల్లో ప్రతి మహిళ కూడా లక్షాధికారి కావాలని చెప్పి లఖ్పతి దీదీ కార్యక్రమంతో కేంద్ర ప్రభుత్వం, డ్వాక్రా రుణాల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా మహిళల కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. అందుకని మహిళలు దీన్ని పూర్తిగా వినియోగించుకొని ఈరోజు గుంటూరు నగరంలో ముఖ్యంగా అర్బన్ డ్వాక్రా మెప్మా మెప్మా అర్బన్ మార్కెట్ పేరుతో వీళ్ళు తయారు చేస్తున్నటువంటి వస్తువులు కానీ అమ్ముతున్నటువంటి వస్తువులు కానీ పూర్తిగా డిస్ప్లే చేస్తూ అనేక రకాలుగా ఇక్కడికి వచ్చి విజిట్ చేసే వాళ్ళందరినీ కూడా ప్రభావితం చేసేటువంటి విధంగా ఉంది. తప్పకుండా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో వచ్చే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి స్థానిక మహిళలందరినీ కూడా ఆ రోజు అక్కడికి పిలిపించి వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం చేస్తూ వీరికి కూడా అవసరమైనటువంటి ట్రైనింగ్ కూడా ఇప్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి గురించి కూడా తీసుకొని వెళ్ళడం. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం అనేక అవకాశాలు ఉన్నాయి. ఒక పక్కన ఇప్పుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కాకుండా కొత్తగా నూతనంగా అనేక వ్యాపార అవకాశాలు ఈరోజు మహిళలకు కనిపిస్తూ ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా సద్వినియోగం చేసుకొని వాళ్ళందరూ కూడా ఎవరికి తగ్గని తగ్గకుండా లఖ్పతి దీది అనే పేరులోనే ఉంది, వీళ్ళందరూ కూడా లక్షాధికారులు కావాలనే కలలు కన్నటువంటి కార్యక్రమం డ్వాక్రా గ్రూప్స్. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా తప్పకుండా డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి మహిళలకు ఒక అన్నగా తమ్ముడిగా అందుబాటులో ఉంటానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైతే లోన్స్ అవసరం ఉందో వాళ్ళన్నీ కూడా నా దృష్టికి తీసుకొని రండి. మెప్మా అధికారులతో సంప్రదించి మీ అందరు కూడా సహకరిస్తానని చెప్పి తెలియజేస్తాం.